ఈ స్కార్ఫ్లన్నీ నా పెళ్ళికి ముందు కొన్నవి. ఎంత జాగ్రత్తగా చక్కగా ఉంచుకొని వాడుతున్నాను. సూపర్ హారిక, నువ్వు. నిన్ను చూసి నేర్చుకోవాలి అందరూ వస్తువుని జాగ్రత్తగా ఉంచుకోవడం. ఈ డ్రెస్ మీదకి ఏదేద్దాం? ప్లెయిన్ కలర్ డ్రెస్ కాబట్టి ఇట్లా స్ట్రైప్స్ కలర్ఫుల్ చేస్తే సెట్ అవుతుంది. ఎస్. ఏమే, ఇంకా పిచ్చి చున్నీలా వాడుతున్నావా నువ్వు? ఏమైంది వీటికి? అయినా నువ్వు నీ కూతురుని చూసి గర్వపడాలి. డబ్బులు వేస్ట్ చేయకుండా చక్కగా ఉన్న వాటిని జాగ్రత్తగా ఉంచుకొని ఎంత చక్కగా వాడుతున్నానో చూడు. మన ఇంట్లో పనోళ్ళు కూడా అంతకంటే మంచియే వాడతారు. బా అమ్మా, నేను చెప్పమంటే మరీ ఎక్కువ చేసి చెప్తావమ్మా. సర్లే, నా టైం అవుతుంది, బాయ్, నేను వెళ్తున్నా. ఏమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు? పాల ప్యాకెట్స్ తీసుకురావడానికి డాడీ. ఓహో, ఆ వంటింట్లో పనిచేసినప్పుడు మసిగుడ్డ భుజాల మీద వేసుకొని మర్చిపోయినట్టున్నావు, తీసేళ్ళు. అమ్మా, మరీ బాగాలేదా ఇవి? అమ్మ చెప్తే ఎక్కదు, చెప్పాల్సిన వాళ్ళు చెప్తే ఎక్కిద్ది. బా సారీ అమ్మా. సర్లే కానీ ఇవి తీసేస్తాను, ఏమేం బాగాలేదో నాకు చెప్పు. తెచ్చే బాగా. ఏది చూసినా బాగాలేదంటావేంటమ్మా? అందుకే కొత్తగా కొనుక్కో. ఈ ముక్క చెప్పడానికి ఏడ్చి తీర్చడం ఎందుకు? అయినా ఏమైంది వీటికి? చక్కగా బాగానే ఉన్నాయి కదా, ఎలిసిపోను కూడా ఎలిసిపోలేదు, ట్రెండీగా బాగానే ఉన్నాయి. నా కళ్ళు కనపట్టలేదా, లేదంటే వీళ్ళకి ట్రెండ్ తెలీదా? ఏ అంట.
P. Sesei.